ఓం సాయిరామ్. నా పేరు వేదమూర్తి. నేను Khammam బస్ డిపో బ్యాక్ ఉంటాను. పదిహేను సంవత్సరాలు ఇక్కడ పీడబ్ల్యూలో ఇరిగేషన్ బ్రాంచ్లో పనిచేశాను. అద్వైత నగరమైన ఆధ్యాత్మిక నగరమైన Khammam లో ఫస్ట్ అపాయింట్మెంట్గా ఐబీ డివిజన్కి వచ్చాను నేను నైన్టీన్ సిక్స్టీ టూలో. ఆ తర్వాత వరంగల్ వెళ్ళాను. సిక్స్టీ సిక్స్ తర్వాత హైదరాబాద్ వెళ్ళాను. చీఫ్ ఇంజనీర్ ఆఫీస్లో సెవెంటీ సిక్స్ వరకు పనిచేశాను. సెవెంటీ సిక్స్ తర్వాత నేను దుబాయ్కి వెళ్ళాను. ఎందుకంటే పిల్లల చదువు కొరకు, అందుకే ఇక్కడ ఉంటే మనకు అంత ఇది ఉండదని చెప్పేసి పిల్లల భవిష్యత్తు కొరకు నేను దుబాయ్కి వెళ్ళాము. అప్పుడు నైన్టీన్ సెవెంటీ సిక్స్లో చాలా మంచిగా ఉండేదన్నమాట. నేను దాదాపుగా నలభై సంవత్సరం నలభై ఆరు సంవత్సరాలు దుబాయ్లోనే గడిపాను. ఈ ఫిబ్రవరి టూ జీరో టూ టూ అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి టూ జీరో టూ టూ వరకు నేను దుబాయ్లోనే ఉంటిని. నేను దుబాయ్ వెళ్ళడం వలన మా పిల్లల భవిష్యత్తు మంచిగా అయిపోయింది. మా అబ్బాయి కూడా రాధా డాక్టర్ రాధారమణమూర్తి, ఆయన అమెరికాలో ఉంటుండనమాట. మా అమ్మాయిని కూడా విజయవాడలో డాక్టర్ గారు డాక్టర్ నాగేశ్వరరావు గారు అని రేడియాలజిస్ట్, వారికి సంబంధం కుదిర్చాము. కాబట్టి దు దుబాయ్ వెళ్ళడం వలన నాకు అన్నీ మేలే జరిగింది. ఆ భగవంతు అందుకొరకు ఫస్ట్ ముందు చెప్పాలి, నేను నేను నైన్టీన్ ఫిఫ్టీ నైన్ సిక్స్టీలో ఫస్ట్ శ్రీ సత్యసాయిబాబాను హైదరాబాదులో రెడ్డి వాళ్ళ ఇంటికి వచ్చారు. అక్కడ చూశాను. అదే నా అదృష్టం అనుకుంటాను. నేను వారి కరచాలనం కూడా చేశాను. చాలా చెప్పారు కూడా, బాబా బాబా నీకు బాబు నీకు మంచిగానే భవిష్యత్తు ఉంటుంది, నువ్వు వెళ్తే మంచిది అని చెప్పారు. ఆయన ఆజ్ఞ ప్రకారంగానే నేను దుబాయ్కి వెళ్ళ ప్రయత్నం. ఎందుకంటే నేను పీడబ్ల్యూలో ఇరిగే మన పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇంజనీర్ పనిచేసి ఉంటే అందు మా బంధువులు కూడా ఒప్పుకోలేదన్నమాట, ఈ ఇంత మంచి ఉద్యోగం వదిలేసి ఎందుకు పోతావు అనేసి. కానీ వీళ్ళు చదువుకోరు కానీ వెళ్ళడం అయింది. నేను చాలా బాగానే ఉన్నాను అనమాట. అక్కడ వెళ్ళాక నేను తిరిగి చూసుకోలేదన్నమాట. అక్కడ ఇండియన్ సోషల్ క్లబ్ నువ్వు స్థాపించాము. అక్కడ అంతా తెలుగువారి కొరకు మన ప్రోగ్రాములు చేస్తుంటాం అనమాట. అంతేకాకుండా ఇక్కడ మనం ఇక్కడ ఏమేమి ప్రోగ్రామ్ చేస్తాం తెలుగు పండుగలన్నీ కూడా అక్కడ దీపావళి, దసరా, వనభోజనాలు కూడా చేస్తాం మనం అక్కడ అసలు. అందుకొరకు మనం ఫిజరా అంటే దుబాయ్ అయినా మనకు ఫారిన్ ఉన్నట్టు ఉండదు అనమాట. మనం మాతృదేశం ఉన్నట్లే అనిపిస్తుంది అనమాట. దాదాపుగా మా ఫిజరాలో రెండు వందల మంది ఫ్యామిలీ తెలుగు ఫ్యామిలీస్ ఉన్నారనమాట. నేను పోయినప్పుడు ఓన్లీ ఇద్దరు తెలుగు ఫ్యామిలీ ఉండేవాళ్ళు దుబాయ్లో. అటువంటిది ఈ రోజున దుబాయ్లో అయితే చాలా చెప్పలే లెక్కనని ఉన్నారు, కానీ ఫిజరా మాత్రం ఇప్పుడు రెండు వందల ఫ్యామిలీలు ఉన్నారన్నమాట. అందుకు ఆ దైవ సత్యసాయిబాబా యొక్క ఇదే అనమాట. గురువారం గురువారం మేము ఫిజరాలో కూడా సత్యసాయిబాబాను సత్సంగం అని చేస్తాము, భజనలు చేస్తారు. చాలా మంచి ప్రోగ్రాం కూడా మేము ఫిజరాలో చేస్తామన్నమాట. అందుకొరకు ఆయన ఆశీస్సులు ఎప్పుడు మా మీద ఉంది. అందుకొరకే భగవంతుడి కృప వలన ఈ రోజు వరకు అందరి మనలో అందుకున్నాము. అంతా చాలా బాగానే జరిగిందని నేను అనుకుంటున్నాను.
బాబా గారిని ఏ సంవత్సరంలో గుర్తించారు సార్? మీరు చూశారు?
అరవై తొమ్మిది డెబ్బై అండి, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బై హైదరాబాద్లో వచ్చారు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అక్కడ రెడ్డి, అప్పుడు ఆ రోజు రెడ్డి వారి ఇంటికి వచ్చారు అనమాట. అక్కడ చించోడు అని ఉండేది వాళ్ళది, ఆ ఇంటికి వచ్చారు.
హ్మ్. హ్మ్.
నేను వాళ్ళతో వాళ్ళ యొక్క ట్యూషన్ చెప్తున్న పిల్లలకు, అందుకు దానివల్ల వారు నన్ను ఆహ్వానించారు బాబాను కలవండి అని చెప్పేసి.
హ్మ్.
అదే నాకు చాలా భాగ్యం అనిపించింది అనమాట.
ఓకే.
బాబా గారు కూడా చాలా సంతోషపడ్డారు. నేను నాకు భాగ్యం అనుకుంటాను, వారితో కరచాలనం చేశాను, పాదపద్మాలకు నమస్కరించాను.
ఆ!
అదే నాకు చాలా శ్రీరామ రక్ష అయిపోయింది అనమాట.
ఓకే.
ఇక్కడ ఉన్నప్పుడు మంచిగా గడిపాను ఇక్కడ. అదేవిధంగా డెబ్భై ఆరులో నేను యుఏఈకి వెళ్ళిపోయాను.
హ్మ్.
ఎందుకంటే పిల్లల చదువు కొరకు, ఇక్కడ మనకు భవిష్యత్తు ఉండదని పిల్లల చదువు కొరకని నేను వెళ్ళాను.
ఓకే సార్. ఆ!
మా అబ్బాయి డాక్టర్ రాధారమణమూర్తి ఇక్కడ విజయవాడలో సిద్ధార్థ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ చేశాడు.
హ్మ్. ఓకే.
పై చదువులకు అనేసి అమెరికా వెళ్ళాడు, అక్కడ ఎండీ చేశాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత స్పె సూపర్ స్పెషాలిటీ జీరియాట్రిషియన్ కూడా చేశాడు అనమాట.
హ్మ్. ఓకే.
మా అమ్మాయి బీఎస్సీ సైన్స్ చేసింది, Khammam లో కాలేజ్ చదువుకున్నది. ఆ అమ్మాయిని కూడా మేము డాక్టర్ నాగేశ్వరరావు గారని ఆయన రేడియాలజిస్టు, వాళ్ళది కాకినాడ. ఆ అమ్మాయిని కూడా అక్కడ ఇచ్చాము. వారు కూడా ఇప్పుడు విజయవాడలోనే ఉంటున్నారు అనమాట.
Okay sir.
చేయడానికి ఆనందం నా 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 ఇంత పరమానంద భరితుడు ఏంటంటే నాకు కోటి రూపాయలు వచ్చినా కానీ నాకు అవసరం లేదు.
ఆ!
బాబా దర్శనం అయిపోయింది, అవే వేల వేల కోట్ల సమానం అన్నమాట.
ఓకే. ఆ! ఓకే.
అందుకే నాకు చాలా సంతోషం అనిపించింది. బాబా దర్శనం వల్ల ఆయన పాదపద్మములు నమస్కరించినందుకే నేను ఈరోజు ఇంత మంచిగున్నాను. నాకు అన్నీ కూడా మంచి భౌభాగ్యాలు కలిగాయి అనమాట. మా ఫ్యామిలీ మంచిగా ఉంది, అందరు మంచిగా ఉన్నారు అనమాట.
ఓకే. ఓకే.
మేము ఉన్నప్పుడు నాకు ఏమీ లేకుండే, కానీ ఆయన కలిసినాకనే Khammam లో ఇల్లు కట్టుకున్నాం, హైదరాబాద్ ఇల్లు కట్టాం, అంతా కూడా బాగా చేశాను అనమాట.
ఓకే.
ఫారిన్లో మంచిగా అయింది. ఆయన దయ వల్లనే మనకు ఖమ్మ ఫారిన్లో కూడా మంచి పేరు వచ్చిందనమాట.
ఓకే.
ఆయన దయ వల్లనే అక్కడ ఇండియన్ సోషల్ క్లబ్ ఫుజైరా అని ఇండియన్ మన కమ్యూనిటీ కొరకు ఏర్పాటు చేసి దానికి నేను ప్రెసిడెంట్గా చేశాను. దాదాపు పదిహేను సంవత్సరాలు ఇండస్ట్రియల్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ చేశాను అనమాట.
ఓకే.
అందుకొరకే ఆ బాబా ఆశీస్సులే, బాబా ఆశీస్సులు లేకుండా ఏమీ జరగదని నా మా అభిప్రాయం. మా మిసెస్ శ్రీమతి కస్తూరి గారు, మా మిసెస్, ఆమె కూడా రోజు బాబాని అడుగుతుంటుంది అనమాట. బాబాతో తన దేవుని కష్ట సుఖాలను కానీ బాబాకే చెప్పడు, ఇంకెవరు చెప్పకూడదు అనమాట. నాతో కూడా చెప్పదు, బాబాకు చెప్పుకోడు అనమాట. అదే ఆ బాబానే తీరుస్తుంది అనమాట. అందుకొరకు మేము ఎప్పుడూ ఆనందం అనమాట.
ఓకే.